యోగి మరణం జర్నలిస్టు సమాజానికి తీరని లోటని జిల్లా పీవీడబ్ల్యూజేఏ అధ్యక్షులు ఎం షుకూర్ అన్నారు. హన్మకొండ జిల్లా బాలసముద్రంలోని తన కార్యాలయంలో తన కూతురుతో సహా అతను ఉరివేసుకున్నాడు. యువ జర్నలిస్టు యుగేందర్ రెడ్డి తనతో పాటు తన కూతురు ఆద్యారెడ్డికి సైతం ఉరివేసి బలవన్ మరణానికి పాల్పడ్డాడు. karimnagarలోని తెలంగాణ చౌక్లో karimnagar జిల్లాలోని photo and video town reporters welfare association ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించారు. యోగి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఉజ్వల భవిష్యత్తు కలిగిన యువ జర్నలిస్టు ఇలా బలవన్ మరణానికి పాల్పడడం యావత్ జర్నలిస్టు సమాజానికి తీరని లోటని షుకూర్ అన్నారు. చాలీ చాలని జీతాలతో సమాజంలో జరుగుతున్న అవినీతిని అరికట్టేందుకు తమ వంతు కృషి జర్నలిస్టులు చేస్తున్నారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు శైలేందర్ రెడ్డి, కార్యదర్శి జన్నారం శ్రీనివాస్, వీడియో జర్నలిస్టు దండు సంపత్, ఫోటో వీడియో జర్నలిస్టులు, టౌన్ రిపోర్టర్స్ పాల్గొన్నారు.
వరంగల్ జిల్లాలో యువ జర్నలిస్టు యోగిరెడ్డి, అతని కూతురు ఆత్మహత్యకు పాల్పడి మృతి చెందడం జర్నలిస్టులకు బాధాకరంగా ఉంది. మొన్ననే గోదావరిఖనిలో కూడా ఒక జర్నలిస్టు ఆత్మహత్యకు పాల్పడడం విస్మయానికి గురి చేసింది. జర్నలిస్టుల సమస్యల పట్ల ప్రభుత్వం స్పందించి వారికి హెల్త్ కానీ ఆర్థికపరమైన ఇబ్బందులున్నా వాళ్ళను మంచి ప్యాకేజీ ఇచ్చి వాళ్ళ కుటుంబాలకు భరోసా ఇచ్చి ప్రభుత్వం పక్షాన జర్నలిస్టులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. నిన్న చనిపోయిన జర్నలిస్ట్ యోగిరెడ్డి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని, వాళ్ళ కుటుంబానికి Karimnagar photo and video town reporters association పక్షాన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము.